Hi friends, welcome to Mahesh Kasa channel. ఈరోజు నేను మరొక లేటెస్ట్ అప్డేట్ అందిస్తున్నాను. అదేంటంటే ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్ల జీతాల తాజా సమాచారం. ఫ్రెండ్స్, ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్ జీత జీతాల తాజా సమాచారాన్ని మీకు ఇప్పుడు తెలియజేస్తున్నాను. ఇప్పుడిప్పుడే ఉపాధ్యాయులందరికీ జీతాలు క్రెడిట్ అవుతున్నాయి. చూడండి, శాలరీస్ క్రెడిటెడ్ జస్ట్ now అని ఒక సోదరుడు నాకు కామెంట్ రూపంలో తెలియజేశాడు. ఫ్రెండ్స్, ఈరోజు సాయంత్రం కల్లా మిగిలిన అన్ని డిపార్ట్మెంట్కి కూడా శాలరీస్ క్రెడిట్ అవుతాయి, మనకు సమాచారం అందుతుంది. ఫ్రెండ్స్, పెన్షనర్స్కి ఎవరికైనా శాలరీస్ క్రెడిట్ అయితే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పటి వరకు పెన్షనర్స్కి శాలరీస్ క్రెడిట్ ఏంటో సమాచారం అందలేదు. అందుకోసం మీకు ఎవరికైనా పెన్షనర్స్కి శాలరీస్ క్రెడిట్ అయితే నాకు ఆ సమాచారం అందించండి friends. Okay okay thank you watching my channel Mahesh Kasa. Please subscribe my channel Mahesh Kasa, please sir.